Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి ప్రజావాణి దగ్గర ఉన్నమాట. సో ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజావాణిలో చాలా మంది వచ్చేసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. చాలా మంది అప్పుడు ఫస్ట్ లో మనం చూసినాం అనమాట. తర్వాత మళ్ళీ డబల్ బెడ్రూమ్ స్కీమ్ పెట్టిన తర్వాత మళ్ళీ విపరీతంగా జనం పెరగడం జరుగుతుంది అనమాట గత 4 వారాల నుంచి. సో మనం చూడొచ్చు ఒకసారి జనం ఎలా ఉన్నారో, విపరీతంగా జనం వస్తున్నారు. సో ఎందుకు వస్తున్నారని అడిగి తెలుసుకుంటే వాళ్ళు ఎక్కువగా డబుల్ బెడ్రూమ్ కోసం, రేషన్ కార్డు కోసం. సో మాకు ఇల్లు సర్వే జరగలేదు, కొంతమంది సర్వే జరిగినా మా ఇల్లు రాలేదు, ఉన్న వాళ్ళకే వస్తున్నాయి, మరి ఎందుకు రావట్లేదు, పేద ప్రజలకు ఇవ్వచ్చు కదా, మేము రెంట్లో ఉంటున్నాం, మాకు ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తూ జరుగుతుంది. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి, ఎందుకు వచ్చారు ఏంటి వాళ్ళతో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. నమస్తే అమ్మా, మీ పేరు ఏంటమ్మా?
నమస్తే అన్న, నా పేరు నాగరాణి అన్న.
ప్రజావాణికి ఎందుకు వచ్చారు?
నేను ఇల్లు అప్లై చేయనీకని వచ్చిన అన్న.
ఫస్ట్ టైం వచ్చారా, ఇంత ముందులో వచ్చారు?
నేను ఇది రెండోసారి అన్న వచ్చుడు.
అక్కడ సర్వే జరిగింది కదమ్మా, ఆ సర్వేలో మీ పేరు రావడం జరగలేదా?
నా పేరు రాలేదన్నారు అన్న. పేరు ఎందుకు రాలేదంటే అది ఆధార్ కార్డు అప్డేట్ లేదని చెప్పారు. ఆధార్ కార్డు రెండోసార్లు అప్డేట్ చేయించిన, మళ్ళీ ఇచ్చిన, మళ్ళీ చెప్తే అప్డేట్ అయితే లేదమ్మా అంటే మళ్ళీ రెండోసారి కూడా అప్డేట్ చేయించిన. చేపించి ఇస్తే కూడా ఫోన్లో అమ్మ మెసేజ్ వస్తుంది అంటారు, కానీ ఇంతవరకు ఏది రాలేదన్న మాకు.
ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా అక్కడ?
మేము ఇప్పుడు సంవత్సరం అయిందన్న, మాకు సొంత ఇల్లు ఉంది కానీ అది మా పొత్తులు ఉంది కాబట్టి నేను బయటకు వచ్చేసిన. నేను మా ముగ్గురు యారాలకైతే వచ్చేసింది. ఇప్పుడు నా పేరు వస్తలేదు అని నేను మళ్ళీ డబుల్ రూమ్ అప్లై చేసిన, నేను దాన్ని కూడా పేరు వస్తలేదన్న.
మరి ఏమంటున్నారు గవర్నమెంట్ అధికారులు కానీ లోపల ఏమంటున్నారు? ఇల్లు
వస్తుందమ్మా, ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, మీరు చూస్తాండి అని చెప్పారు. మా ఇంటికాడ అసలు సర్వేకి వచ్చాడో లేదు. ఇప్పుడు నేనున్న కిరాయి ఇంటికాడ సర్వేకే వస్తలేరు, అసలు రాలేదు.
రాలేదు. మరి లోపల ఏమంటున్నారమ్మా లోపల ప్రజావాణిలో?
వాళ్ళు చెప్తురు మెసేజ్ వస్తుందమ్మా, ఫోన్లో వస్తాయి అని చెప్తురు వాళ్ళు, కానీ ఇంకా ఏం మాకైతే ఏం సమాధానం లేదమ్మా అని చెప్పారు. నేను రేషన్ కార్డు గురించి అప్లై చేసిన, ఇళ్ళ గురించి అప్లై చేసిన, అసలు నాకు ఏది వస్తనే లేదు. జీరో బిల్లు అది చేసిన, కరెంట్ బిల్లు చేసిన, అన్ని చేసినా కానీ అసలు ఏది వచ్చుడే లేదు. నాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు.
ఓకే, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి?
నాది ఒకటే కోరిక అన్న, నాకు ఇట్లా గరీబ్ వాళ్ళకు లేని వాళ్ళకి ఇస్తే బాగుంటది కదా, ఉన్న వాళ్ళకి అన్ని వస్తున్నాయి. ఇప్పుడు ఉన్నోళ్ళ పెట్టుకుంటారు చాలా మంది, మళ్ళీ లేని వాళ్ళు కూడా చూసుకోవాలి కదా అని.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి నా ప్రజావాణికి ఎందుకు వచ్చారు, మీ సమస్య ఏంటి,
హాయ్ అన్న, ప్రవీణ్ అన్న, రంగారెడ్డి నగర్. ప్రజావాణికి ఎందుకు వచ్చానంటే అన్న, మీ సేవలో పోతే మీ సేవలో అప్రూవల్ చేయట్లేదు అన్న.
ఏంటి దేని గురించి?
రేషన్ కార్డు గురించి అన్న.
ఓకే.
ఆడ ఏమంటున్నారు, రిజెక్ట్ అయిపోతుంది. మార్నింగ్ వచ్చిన మళ్ళీ ఎందుకు అంటే పాత ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది అంటున్నారు. సరే ఉంది, నాది ఉంది, మా మిస్సెస్ అంటే అదే అనదర్ ఫ్యామిలీ 8 years కింద అదే ఉంది, కంటిన్యూ ఉంది. ఇంకా పోతే డిలీట్ చేయాలన్నారు. డిలీట్ చేయాలని చెప్పేసి ఎస్హెచ్ఓ ఆఫీస్ సంథింగ్ ఉంటుంది కదా, వేరే కూడా పోతాను, 30 to 45 days పడుతుంది అంటున్నారు. అది ముందస్తు ఇవ్వాలి కదా మాకు. ఇంకో లాజిక్ ఇంకోటి, మా మదర్ కూడా 4-5 years అవుతుంది మ్యాక్సిమం డిలీట్ అయ్యి బతికినా కూడా. అదే మొన్న 6 months కింద పెట్టాము, రావట్లేదు. అది
ఎందుకు పోయిందంట పేరు ఎందుకు పోయిందంట?
ఏమో అది మాకు కూడా తెలియదు. అది గవర్నమెంట్ అలా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా పెడితే వస్తుంది అనుకుంటే అది రావట్లేదు. మళ్ళీ ఏమన్నారు పోతే మళ్ళీ మొన్న లాస్ట్ వీక్ కూడా పెట్టాను ఇక్కడ, ఇంతవరకు కాల్ రాలేదు, ఏం రాలేదు. ఎవ్రీ వీక్ లాస్ట్ ఫ్రైడే అయితే ఇంకా 1 వీక్ కూడా కాలేదు. ఇంకా
లోపల ఏమంటున్నారు మరి ప్రజావాణిలో?
ఏమనట్లేదు, తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు, అంతే, రెస్పాన్స్ ఏం లేదు.
అంతే, రెస్పాన్స్ ఏం లేదు.
ఇప్పుడు ఇప్పుడు అందుకోసం మ్యారేజ్ సర్టిఫికేట్ అన్ని తెచ్చాను ఇవ్వండి.
మరి గవర్నమెంట్ ప్రజావాణి
ఇప్పుడు నాకంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అన్ని ఉన్నాయి తెచ్చా, ఓకే. లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
మరి ప్రజాపాలన తగ్గట్టు జరుగుతుందంటారు ఈ పాలనలో?
లేదండి, నాకైతే ఏం ఇంప్రూవ్మెంట్ లేదు, నాకైతే అసలు ఏం అనిపించట్లేదు. ఆ ప్రభుత్వం అలానే ఉంది, ఈ ప్రభుత్వం అలానే ఉంది.
6 గ్యారంటీ పథకాలు మీకు ఏమైనా అందినాయా మరి?
మాకైతే ఏమంది ఇంతవరకు అప్రూవల్ రాలేదండి, ఏం కాల్స్ రాలేవు, ఏం రాలేవు. మొన్న వచ్చారు, ఫోటో తీసుకొని ఇల్లు రాలేదు, ఇల్లు రెంటెడ్ హోమ్స్ కదండి, వచ్చారు ఫోటో తీసుకున్న దాని అప్రూవల్ ఇంకా అప్డేట్ కూడా ఏం లేదు. ఇంకా రేషన్ కార్డు లేదు, యాక్చువల్ రేషన్ కార్డు లేదు.
ఏం లేదు.
ఫస్ట్ ప్రజాపాలన పెట్టాను, మధ్యలో పెట్టాను, రావట్లేదు. మొన్న ప్రజాపాలన స్టార్టింగ్ వచ్చింది కదా, అక్కడ పోతే రేషన్ కార్డు పెట్టొచ్చు అన్నారు, పోతే వాళ్ళు తీసుకోవట్లే అంటున్నారు. మళ్ళీ ఫ్రైడే వచ్చి ఇక్కడ పెట్టాను, ఏమైనా రావట్లేదు.
రెస్పాన్స్ ఎలా ఉంది మరి లోపల?
రెస్పాన్స్ అయితే ఏం లేదండి, తీసుకుంటున్నారు పంపిస్తున్నారు, ఏం ఫైదా అది?
మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తాం అనుకుంటున్నారు మా ద్వారా మీరు?
ఏదన్నా ముందు చెప్తే ఇప్పుడు అలానే కాదండి, ఏదైనా ఉన్నా ముందు చెప్తే ఇప్పుడు నాకు లేదు, ఇప్పుడు నాకు రేషన్ కార్డు కావాలి తిరుగుతున్నాయి, ఎదుగర 8 ఇయర్స్కి వెళ్ళి మరి 8 ఇయర్స్ అవుతుంది, 5 ఇయర్స్ ఎగ్జాక్ట్ 5 ఇయర్స్కి వెళ్ళి తిరుగుతున్నాను. మీ సేవ కానీ ఎస్హెచ్ఓ ఆఫీస్ కానీ ఏం సపోర్ట్ లేదు. వచ్చినప్పుడు చెప్తామమ్మా, వచ్చినప్పుడు చెప్తామమ్మా, మీ సేవ వాళ్ళంటే అలా చెప్తారు, ఎందుకు పోర్టర్ ఓపెన్ కావాలో అలా చెప్తారు. ఎస్హెచ్ఓ ఆఫీస్కి చెప్తానేమో ఎస్హెచ్ఓ ఆఫీస్ వాళ్ళు ఏమంటారు, వచ్చినప్పుడు తీసుకుంటామమ్మా, వచ్చినప్పుడు తీసుకుంటామమ్మా అదే చెప్తున్నారు.